శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs. ఈరోజు వచ్చేసి బుధవారము. హ్యాపీ బుధవారము. ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, అలాగే ఈ రోజు నుంచి నవరాత్రులు కనుక ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా ఈరోజు చిన్న బతుకమ్మ అండి, ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. అందరికీ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు అండి. ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు thank you so much అండి. ఇలాగే వ్యూస్ ఇవ్వండి. ఇంకా కొంచెం కొంచెంగా షూట్ చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరి ముందుకు తెస్తున్నాను. ఈరోజు వర్షం వస్తుంది ఇప్పుడైతే ఫుల్గా. మరి కుదిరితే ఈరోజే అప్లోడ్ చేస్తాను. నైట్ వరకు ఈ వీడియో మీ ముందుకు వస్తుందండి. ఈ రోజుదే ఇది. మార్నింగ్ వ్లాగ్ పెట్టేశాను, కొంచెంగా ఉంటే మొన్నటిది నిన్నటిది ఉంటే పెట్టేశాను. చూసినందుకు thank you so much అండి. ఓకేనా? ఇంకా బతుకమ్మ సంబరాలలో ఇక్కడ నుంచి మునిగి తేలుదాం. మంచిగా కూర్చోవా? మంచిగా కూర్చో.
కచ్చిరికాడ ఎందుకు? కచ్చిరికాడ ఎప్పుడు ఆడుతావు? కచ్చిరికాడ వద్దంటావు?
ఈ ఐదు పూలు మంచిగా
ఆడ శాంసేపు ఆడనిస్తా.
ఆడనీయకుంటే ఎప్పుడు ఆడినట్టు ఆడాలని ఆడుకుంటావే.
మళ్ళీ ఆడ వేసి ఆడొచ్చినాక ఈడ ఆడుకుంటాం అయితే మళ్ళీ ఏముంది?
ఆడనే ఆడాలని ఉంది.
వాళ్ళ కావాలి కదా.
నీళ్ళు చూసిద్దామంటావా?
నిజమరా?
పోదాం పరాదురి.
మరి పోతారు దూరమే.
ఏమన్నా ట్రాక్టర్ ఏమన్నా ఉంటే
ట్రాక్టర్ ఎందుకురా?
ట్రాక్టర్ ఎందుకురా?
మంచిగా సాబాటేనా?
నడిచేది సాబాట.
ఆడదాకా నడువన్నా.
అనాశలే కదనే,
నడుచుకుంటా పోయేదానికి.
నడుచుకుంటావో నీకేముందిరా?
చీకట్లు ఎట్లుంటుంది అక్క, పోతుందా?
అవి అందులోనే ఇట్లా పెట్టి మధ్యలో అది పెట్టి
మంచి బాటే కదరా. ఏమన్నా కండ్ల పింఛని
చంద్రక్క ఎటు పోయింది మరి?
పింఛన్ ఇస్తానని పోతుంది.
ఇయ్యాల.
ఆ పింఛను ఇస్తనే లేడే.
ఇస్తలేరట కానీ ఏడ కూర్చోబెడుతుందో.
ఆడనే కూర్చోవచ్చు, ఇంకొత్తడు ఏమన్నా.
వంగబడ్డది మా కళ్యాణి బతుకమ్మ కూర్చోరా గట్ల.
ముందు తర్వాత ఆమెను కూర్చోబెడదాం, తర్వాత మా అత్తని తిద్దాం.
నన్ను ఎత్తి చిప్పి చిప్పిడి నేను
ఏ ఒక
చీపురు చీపురు కాదు, మంచిగా మాట్లాడేది అన్నట్టు. ఇంకా మంచి కూర్చో.
నేనేమంటే నాకేమొస్తుంది?
మంచిగున్నావు అత్త నీకు.
ఏమొస్తుంది ఇయ్యాల? ఏంటిది ఇయ్యాల? ఏం పండుగ?
ఏం పండుగ? పెద్దరామస్త
మీ మామకు బియ్యం ఇచ్చినవా?
ఇటు కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో అత్తకి, ఇటు కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో.
ఇచ్చినావు,
బెల్లపు వండినావా?
వండినావు వండినావు వేస్తావు.
కోడళ్ళకి వేస్తావా? ఇంకా వేస్తావా?
బెల్లపు పోయినాము, ముద్దలు చేసినాము, తిన్నాము.
ముద్దలు చేసిరా?
ముద్దలకి ఇప్పుడు ఏం చేస్తాం గీయాల?
గీయాలి చేస్తావు ముద్ద.
సద్దుల బతుకమ్మ కాయ.
సద్దుల నాడు చేస్తా, సద్దుల నాడు చేయాలి.
చేసుకున్నాం బుద్ధికి. ఏమో.
ముత్యాల పువ్వు కూడా తెచ్చాను మంచిగా.
ముత్యాల పువ్వు కాదు, టేక్ పువ్వు అది.
ముత్యాల పువ్వు కాదు ఇది, టేక్ పువ్వు.
అట్లనే కనబడుతుంది అత్త. వాటికి కలర్లు పెట్టి తాంబాలం ఎత్తి వేస్తారు మా చెల్లెళ్ళు అయితే.
అదే కలర్ పెట్టాలిరా.
ఇక వేరే పువ్వు దొరకాలకు
టేక్ పువ్వు తెస్తే సూపర్ అవుతుంది, ఎత్తు కూడా అవుతుంది బతుకమ్మ.
ఎత్తు ఎక్కువ వస్తుంది అక్క అక్క అక్క.
అవుతుంది.
గదేరా అవన్నీ.
ఎత్తు కూడా అవుతుంది బతుకమ్మ.
ఎత్తు ఇట్లా వస్తుంది మంచిగా.
ఇక ఆడి తడికాయ
కళ్యాణి నువ్వు పట్టుకోవే.
బొంగులో కర్ణాకర్ అయితే మస్తు పూజేస్తారా.
దాన్ని తీయ.
తీసింది దాన్ని.
మావాడు
ఒకేసి పువ్వేసి చందమామ ఒక్క జాములాయ చందమామ.
పువ్వేసి సందమామ ఒక్క జాములాయ సందమామ శివుడింక రాణాయ శివ పూజ అల్లాయ సందమామ శివుడింక రాణాయ సందమామ
నువ్వు వాడతలేవు, అటు పోవాలి ఇంకా.
శివ శివ
నువ్వు అటు పోవాలి ఇంకా.
బంతి శివ పూజ అల్లాయ సందమామ శివుడింక రాణాయ సందమామ.
ఇట్రా. కొట్టుకుంటుర్రు ఎందుకు?
కాదే.
పాట పాడు.
పాడే.
పాడంటే కొట్టుకుంటారు ఏందత్త?
శివ పూజ అల్లాయ సందమామ శివుడింక రాణాయ సందమామ బంతియ తోట్లల్ల
ఇద్దరు ఒకసారి పడతావా?
మీ అత్త వాడతలేదు.
సందమామ వాసరాడవాయ సందమామ. ఓకే రెండేసి పువ్వేసి సందమామ రెండు జాములాయ సందమామ శివ పూజ అల్లాయ సందమామ శివుడింక రాణాయ సందమామ బంతియ వనములో సందమామ బాసలాడవాయ సందమామ మూడేసి పువ్వేసి సందమామ మూడు జాములాయ సందమామ ఉదర శివ పూజ అల్లాయ సందమామ శివుడింక రాడాయ సందమామ ఉదర శవనములో సందమామ నిద్రించవాయను సందమామ.
కళ్యాణ్ నువ్వు అన్న అత్త దిక్కు జరిగే, ఈ అత్త వత్తలేదు. నువ్వు కేతమ్మ అత్త దగ్గర జరుగు. నువ్వు కూడా పోరా అమ్ములు, మమ్మీ దగ్గర కూర్చో.
అయ్యా శాంతి అవ్వ
అయ్యా
ఇల్లు ఉడకపోతుంది.
ఇక ఫ్యాన్ వేసుకోపోరా, వేసుకోపోరా.
ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్
నమస్తుందవా? ఫ్యాన్ లేదమ్మా, కరెంట్ లేదమ్మా.
ఉన్నది బంద్ చేసి
సప్పుడుకి బంద్ చేసినావు.
ఎవరు పని చేసిర్రా?
ఈ పక్కదా
పో అది.
పాట సిరికాలాల కన్నయ్య గుడ్లాల కలగి సిరికాలాల ఏమేమి పువ్వప్పునా గౌరమ్మ ఏమేమి కాయప్పునో గౌరమ్మ బంతియ పువ్వప్పునో గౌరమ్మ బంతియ కాయప్పునో గౌరమ్మ ఏమేమి పువ్వప్పునో గౌరమ్మ ఏమేమి కాయప్పునో గౌరమ్మ. ఆట సిరికాలాల పాట సిరికాలాల కన్నయ్య గుడ్లాల కలుగు సిరికాలాల ఏమేమి పువ్వప్పునో గౌరమ్మ ఏమేమి కాయప్పునో గౌరమ్మ ఉదరాసి పువ్వప్పునో గౌరమ్మ ఉదరాసి కాయప్పునో గౌరమ్మ. ఆట సిరికాలాల పాట సిరికాలాల కన్నయ్య గుడ్లాల కలుపు సిరికాలాల ఏమేమి పువ్వప్పునో గౌరమ్మ ఏమేమి కాయప్పునో గౌరమ్మ.
లేదా మమ్మీ?
సాకు అయ్యో దీనికెంత నీకెత్తురే
యాడని వేసుకోర్రి. అయితే
పోయేటప్పుడు పడుతుందా దారం కడుతున్నావు?
ఏ దానికి కట్టుకొస్తుందా ఏమో ఇట్లా పట్టు.
ఈ బంతి పూలు ఊగినా జారుతాయిరా.
అందుకే దారం కూడా
దారం దెబ్బ
అట్లనా?
ఊగినా జారుతాయిరా.
ఎట్లా కడతారు? అయ్యో ఫస్ట్ ఎదురు కానీ ఏమంటే
గింత అంత తంగడు తెచ్చిండు మా
మిషన్ దారం చేస్తా.
అదే మరి ఇటు లేపు.
మేము కూడా కట్టలే.
ఆకు కింద వేసేది ఉండే చెప్పు.
ఆకు కింద
నేను వేసిన, కానీ నాకు కూడా ఐడియా రాదు ఇటు అటు.
ఏ ఆకేసినావు?
అది.
లేపు.
సొరకాయ ఆకు వేసేటప్పుడు వేస్తే డైరెక్ట్ కడితే అయిపోతుంది.
ఆకు.
మరి ఇప్పుడు పల్లెని కడితే పల్లెని.
ఏం కాదు.
ఏం కాదు.
వేసేటప్పుడు ఇక తెంపుకోవాలి.
తెంపుకోవాలి.
ఎందుకంటే భవిష్యత్తు పట్టుకుంటాను.
భవిష్యత్ పట్టుకుంటుంది.
అయ్యో, జరస పట్టుకుంటుంది.
జరసేపు అయినా.
బంతి పూలు జారుతాయి అత్తమా?
ఊకనే జారుతాయి.
జారుతుంది బంతి. లోపల ఇల్లు
ఈమె
ఇల్లు ఆకేయలే.
నాకు వేరు
వేసిన.
నాకు భూషణం వచ్చిన వేసి నాకు తెలియదు.
నాకు బతుకమ్మ వేరు వరదు.
పేరు పెద్ద బతుకమ్మ.
రాదు రాదని చెప్తున్నాం.
మరి కోడళ్ళు వచ్చినాక
అమ్మనే వేస్తుంది అంత పెద్ద బతుకమ్మ.
కోడళ్ళకి ఎట్లా వేసిస్తాం మరి?
ఏమో.
అలా వేస్తారు ఈ గోతల పడింది.
నాకు తెలియదు అత్త.
అల్లి బిల్లు ఏదో.
అల్లి బిల్లు ఏదో పేరు అయితే అంత పని తీరిందా?
తీసినట్టు ఇక తయారవ్వదు.
ఏంది ఇల్లు
చీర తేవాలనుకుంటా.
మీరా? మీరు దౌరాడుకుంటారా? మేము దౌరాడుకుంటాం.
మాది మీద మిషన్ కానీ ఉండే మాకు చీరలు లేవా, ఏం లేవా? మాకు అత్తలు ఉంటేనో అటు
మేము పట్టు
నాకేమున్నదిరా?
అవుతుంది.
కాదు, మా పట్టు
తాడు ఉండేగా.
నాకెక్కడిదిరా?
చీరలు, మా పట్టు చీరలు.
బోనాల పండుగ వేసుకుంటుందా?
నేను ఎప్పుడు వేసుకున్నా బోనాల కొన్నాడు.
పని వచ్చినప్పుడు వచ్చిందవా?
ఏముంది?
నువ్వు చేస్తావు చూడు, అట్లా అయింది అప్పుడప్పుడు. ప్రసాదం కట్టాలి, ఇంకా ప్రసాదం కట్టాలి.
ఇంకోటి సంటి రా.